హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ శ్రీ విశ్వనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కూడా మీ అందరికీ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది పండగ రోజు పొర్రపాటును కూడా ఈ మూడు పనులు అనేది అస్సలు మర్చిపోకుండా చేయండి. ఈ మూడు పనులు ఏంటనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అందరూ కూడా ఉగాది అంటేనే కొత్త బట్టలు ధరించడం, తలస్నానాలు చేయడం, పూజలు చేయడం ఇవన్నీ అందరికీ తెలుసు. కానీ ఇన్ని చేసినా కూడా గ్రామ దేవతలను మర్చిపోతూ వస్తున్నారు చాలామంది. ఆ రోజు గ్రామ దేవతలు ఎవరైనా సరే, నూకాలమ్మ కానీ, పోలేరమ్మ కానీ, ఎల్లమ్మ కానీ ఎవరైనా సరే మీ దగ్గర ఉన్నటువంటి గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి ఈ మూడు అమ్మవారికి సమర్పించండి. అవేంటంటే ముందుగా అమ్మవారికి మనం ఎలాగో కొబ్బరికాయలు తీసుకెళ్తాం, పాయసాలు తీసుకెళ్తాం, అన్నీ తీసుకెళ్తాం. కానీ చీర, జాకెటు, పసుపు కుంకుమలు మాత్రము ఇవ్వకుండా ఉండకూడదు. మీ స్తోమత కొద్దీ అది ఏ చీర అయినా సరే అమ్మవారికి మనము ఆ రోజు మనము సమర్పించాలన్నమాట. చీర, జాకెటు, గాజులు, పసుపు కుంకుమలు, పువ్వులు అన్నీ తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పణ చేసి అమ్మవారికి కట్టచ్చు. లేదంటే మీరు అమ్మవారికి సమర్పణ చేసి మళ్ళీ మీరు రిటర్న్ అనేది తెచ్చుకోవచ్చు అనమాట. కాబట్టి మర్చిపోకుండా ఈ ఉగాదికి ఈ విధంగా మీరు అమ్మవారికి పసుపు కుంకుమలు అనేది సమర్పించండి. అలాగే అమ్మవారికి ప్రసాదంగా వచ్చేసి ఏం పెట్టాలని చాలామంది అడుగుతూ వస్తున్నారు. చల్లన్నం అండి. రాత్రిపూట మనము అన్నం వండి పెట్టుకొని పెరుగులో అంటే పాలు వేసి కొంచెం తోడు పెట్టి మనము అమ్మవారికి ప్రసాదాన్ని కలిపి మనము తీసుకెళ్ళాలన్నమాట. చల్ల ముద్ద అని అందరికీ తెలుసు. ఈ చల్ల ముద్దను మీరు రాత్రిపూటనే అన్నం తలస్నానం చేసి అన్నం వండి ఆ తర్వాత అందులోని పాలు వేసి తోడు పెట్టినట్టయితే ఉదయానికి అది పెరుగన్నంలాగా తయారవుతుంది. ఇందుకోసం మీరు ఏం తెచ్చుకోవాలంటే మట్టి కుండ చిన్నది, నేను ఇక్కడ వీడియోలో కూడా మీకు చూపిస్తున్నాను కదా, మట్టి కుండ తెచ్చుకొని మీరు అందులో అన్నం వేసి పెరుగు వేసి తోడు పెట్టుకున్నట్టయితే చాలా మంచిదన్నమాట.
ఈ యొక్క ఉగాది పండుగ రోజు చల్లన్నాన్ని ఎవరైతే అమ్మవారికి సమర్పిస్తారో చాలా మంచిది. అమ్మవారు చల్లగా చూస్తుంది. అలాగే వీటితో పాటు ఇంకా పంచభక్ష పరమాణాలు, పులిహారాలు కానీ ఏదైనా సరే, పొంగళ్ళు కానీ ఏవైనా మీరు అమ్మవారికి పెట్టచ్చు. ముందుగా మనము అమ్మవారికి ఈ యొక్క చల్లన్నాన్ని మాత్రం ఖచ్చితంగా మర్చిపోకుండా అమ్మవారికి ప్రసాదంగా పెట్టాలన్నమాట. అలాగే అక్కడున్న నలుగురికి కూడా ఈ యొక్క ప్రసాదంని తీసుకెళ్ళి పంచిపెడితే చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే అతి ముఖ్యమైనది, మనము అమ్మవారికి గుడికి వెళ్ళేటప్పుడు నీళ్ళు తీసుకెళ్తాం, ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ నీళ్ళు తీసుకెళ్ళేది కూడా మట్టిని తీసుకొని వచ్చి ముంత తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఆ యొక్క నీళ్ళు తీసుకొని వెళ్తే చాలా మంచిది. అందులో ఈ యొక్క ముంతను శుభ్రంగా కడిగేసి వాటర్ నింపేసుకొని పసుపు కుంకుమలు, ఆ తర్వాత వేపాకు మండలు, ఆ తర్వాత వచ్చేసి పైన దీపం కానీ ఇలా మీరు సెట్ చేసుకొని గుడికి అనేది తీసుకువెళ్ళవచ్చు. ఈ మూడు మర్చిపోకుండా ఎవరైతే చేస్తారో అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా మనకు ఉంటుంది. ప్రతి ఊరికి కూడా ఒక గ్రామ దేవత అనేది ఉంటుంది, పోచమ్మ కానీ ఎల్లమ్మ కానీ ఎవరైనా. ఒకవేళ మా ఊర్లో అలాంటి అమ్మవారి గుళ్ళు లేవు అని అనుకుంటే బొడ్రాయి ఉంటుంది. ప్రతి ఊరికి కూడా బొడ్రాయి అనేది ఉంటుంది. ఆ బొడ్రాయి దగ్గరికైనా వెళ్ళి అమ్మవారిలాగా భావించి అక్కడ మీరు తీసుకెళ్ళినటువంటి ఆ యొక్క ఏవైతే వస్తువులు ఉంటాయో అన్నీ కూడా అక్కడ సమర్పణ చేసి అక్కడ ఉన్నటువంటి నలుగురికి ఆ ప్రసాదం పంచిపెట్టి మీరు ఇంటికి రావచ్చు అన్నమాట. ఇది చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అనేది ఉండదు. కానీ ఉగాది పండగ రోజు మీరు ఈసారి మనకు ఆదివారంతో వచ్చింది కాబట్టి చాలా చాలా మంచిదన్నమాట. ఆదివారంతో వచ్చిన ఉగాది రోజు గ్రామ దేవతల గినక సమర్పణ చేసినట్టయితే మీకు, మీ ఊరికి, మీ ఇంట్లో వాళ్లకు అందరికి కూడా చాలా మంచి జరుగుతుంది. ఇదండి ఈ రోజుటి ఈ వీడియో, చాలా సింపుల్ వీడియో. ఈ మూడు పనులు అనేది మర్చిపోవద్దు. అలాగే ఇంకా నిమ్మకాయల దండ కూడా తీసుకొని వెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టి మనము ఇంట్లో వాడుకోవచ్చు. అంటే బీరువాలో పెట్టుకోవడం కానీ, ఎక్కడైనా అమౌంట్ పెట్టుకుంటాం కదా లాకర్, అలాంటి వాటిల్లో నిమ్మకాయలు కనుక పెట్టుకున్నట్టయితే మనకు అభివృద్ధి అనేది జరుగుతుంది. మర్చిపోకుండా ఈ మూడు పనులనే చేయండి. అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పణ చేయడం, చల్లన్నం, ఆ తర్వాత చెంబుతో నీళ్ళు తీసుకెళ్ళనమాట. అలాగా వేపాకులు, ఇవన్నీ కూడా మర్చిపోకుండా ఎవరైతే ఈ ఆదివారంతో వచ్చినటువంటి ఉగాది రోజు ఎవరైతే నివేదన చేస్తారో వాళ్ళకంతా మంచి జరుగుతుంది. ఇదండి ఈరోజు ఈ వీడియో. మీరు కూడా ఈ విశ్వనామ సంవత్సరంలో అమ్మవారికి ఈ విధంగా సమర్పణ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అమ్మవారి యొక్క ఆశీస్సులు, అనుగ్రహం మీకు కలగాలని నేను కూడా ఆ అమ్మవారిని కోరుకుంటాను. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు. మీ అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు.